పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.
క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మీ అందరినీ కూడా ప్రత్యేకంగా మీకు తెలిసినటువంటి విషయాలే, కానీ భగవంతుడు మనందరికీ కూడా ఏ విధంగా ఈ ఆత్మను అనుగ్రహిస్తూ ఉన్నాడు, ఏ విధంగా మనందరం కూడా ప్రభువుకు సొంతం కావాలో, ఏం చేస్తే మనందరం కూడా దేవునికి నిజమైనటువంటి బిడ్డలంగా వ్యవహరిస్తూ ఉంటాము అనేటువంటి విషయాలు కొన్ని మీతో ధ్యానం చేయాలనుకుంటూ ఉన్నాను. ప్రత్యేకంగా తిరుసభ దేవుని యొక్క ఆత్మ చేత ముందుకు నడిపించబడుతూ ఉంది. తిరుసభలో కానీ బయట కానీ ఉన్నటువంటి వారందరికీ కూడా దేవుడు ఈ ఆత్మని అనుగ్రహించటం ద్వారానే మన యొక్క జీవితాలని ధన్యం చేసుకోగలుగుతూ ఉన్నాం. అందుకే మున్ముందుగా మనందరం కూడా ఆ ఆత్మ నిన్ను నన్ను మనందరినీ కూడా వశం చేసుకోవాలని దేవుని యొక్క ఆత్మని మనందరం కూడా మన మధ్యలోనికి ఆహ్వానించుకుందాం. సజీవ దేవుని దివ్యాత్మ నవనవ్యముగా దిగిరమ్మా. సజీవ దేవుని దివ్యాత్మ నవనవ్యముగా దిగిరమ్మా. కరిగించు పునరించు, కరిగించు పునరించు, నిండించు మము వినియోగించు,
కరిగించు పునరించు, నిండించు మము వినియోగించు,
నిండించు మము వినియోగించు.
నిండించు మము వినియోగించు.
సజీవ దేవుని దివ్యాత్మ నవనవ్యముగా దిగిరమ్మ. అందరం కలిపి చెప్దాం.
సజీ
సజీవ దేవుని దివ్యాత్మ నవనవ్యముగా దిగిరమ్ము, కరిగించు పునరించు, కరిగించు పునరించు, నిండించు మము వినియోగించు,
నిండించు మము వినియోగించు,
నిండించు మము వినియోగించు, నిండించు మము
వినియోగించు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. పవిత్రాత్మ దేవా, మాపై వేంచేసి మమ్మల్ని నూతనపరచండి. మేము వినేటువంటి విషయాలు చక్కగా అర్థం చేసుకోవటానికి కావలసినటువంటి ఆత్మానుకూలాన్ని దయచేయండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. Praise you Jesus, Jesus, hallelujah, hallelujah. నవనవ్యముగా దిగిరమ్మా, నవనవ్యముగా దిగిరమ్మా, నవనవ్యముగా దిగిరమ్మా.
నవనవ్యముగా దిగిరమ్మా.
ప్రియ సహోదరి సహోదరులారా, మనందరం కూడా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం సంతోషం, అనుభవిస్తూ ఉన్నాం సంతోషం. అయితే మన జీవితాలు అనేటువంటివి భగవంతునికి అనుకూలంగా ఉన్నప్పుడే దేవుడు నీ పట్ల నా పట్ల సంతోషపడతాడు. దేవుడు మనిషిని సృష్టించింది ఆయనని తెలుసుకొని, ఆయన్ని ప్రేమించి, ఆయన్ని సేవించి తదుపరి మనందరం కూడా మోక్ష సౌభాగ్యాన్ని పొందుకోవటం కోసం దేవుడు ఈ లోకంలో మానవులమైనటువంటి మనందరినీ కూడా సృష్టించాడు. దీనిని మనందరికీ కూడా లోతుగా తెలియపరచడం కోసమే దేవుడే తన ఆత్మని మనందరికీ కూడా అనుగ్రహించాడు. అయితే ఈ ఆత్మని మనందరం కూడా తెలుసుకోవటమే పవిత్రాత్మ నూతనీకరణలో ఉండేటువంటి పరమార్థం.
మీ అందరికీ కూడా తెలుసు, మనిషి దేవుని దృష్టిలో నివురు గప్పినటువంటి నిప్పు. అనగా నివురు గప్పినటువంటి నిప్పు మీద బూడిద కమ్ముకొని ఉండి ఆ నిప్పునంతా కూడా కవర్ చేసినట్టుగా, కప్పివేసినట్టుగా కనబడనివ్వకుండా ఉంటుంది. ఈ మానవ జీవితంలో ఈ లోకం అనేటువంటిది, శరీరం అనేటువంటిది, పిశాచి అనేటువంటిది నీలో అంతరాత్మని కూడా ఈ విధంగా కప్పివేసి లౌకికమైనటువంటి, శారీరకమైనటువంటి, పైశాచికమైనటువంటి క్రియలకి మనల్ని ఎక్కువగా అనుకూలింప చేస్తూ ఉంటుంది. అందుకే ఈ సమయాలలో మరి ఈ కడవ రోజుల్లో మనందరం కూడా ఎక్కువగా గుర్తించవలసినటువంటిది, తెలుసుకోవలసినటువంటిది, నీ మీద కప్పబడినటువంటి ఈ బూడిదని అంటే ఏ విధంగా ఆ బూడిదంతా కూడా పోయి కణికలో ఉన్నటువంటి ఎర్రదనం, ఆ నిప్పు అనేటువంటిది కనబడుతుందో అదే రీతిగా నిన్ను నన్ను కూడా దేవుని యొక్క ఆత్మతో మనం అభిషేకించడానికి ప్రయత్నం చేసినప్పుడు తన కృపా భాగ్యాల్ని దేవుడు మనందరికీ కూడా అనుగ్రహింపచేస్తూ ఉన్నాడు. అది మనందరూ కూడా దైవ సంకల్పం అనేటువంటిది, దేవుని చిత్తం అనేటువంటిది దేవుడు మనకి నేర్పుతూ ఉన్నాడు. అందుకే ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునితో జీవించటానికి ఈ నూతనమైనటువంటి అనుగ్రహం చాలా అవసరం. అనునిత్యము కూడా నూతన పరిచేవాడు పవిత్రాత్మ. కాబట్టి త్రిత్వంలో ఉన్నటువంటి ఈ పవిత్రాత్మ శక్తి యేసు ప్రభు ఈ లోకానికి రావటానికి, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఆ శక్తి ఆయనకు తోడ్పడింది. అదే రీతిగా మరియ తల్లిని కూడా మనం చూసినట్లయితే ఒక గొప్ప కార్యాన్ని చేయటానికి దేవుడు ఆమె ఆమెను ఆత్మతో నింపుతాడు. ఈ ఆత్మశక్తి అనేటువంటిది ఆమెను నింపినప్పుడు దైవ కార్యానికి తన చిత్తాన్ని జోడించి మీ చిత్తం నెరవేరునుగాక అంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకే దేవుడు గాబ్రియేలు దూతని మరియ తల్లి దగ్గరికి పంపించినప్పుడు, ఇదిగో నీవు కుమారుని కంటావు, ఆయన ఇజ్రాయేల్ దేవుడు, ఇజ్రాయేలు దేవుడు, అందరినీ రక్షించే దేవుడు నీ గర్భంలో పుట్టబోతూ ఉన్నాడు అన్నప్పుడు ఆమెకి కొంచెం భయం వేసింది. ఎందుకంటే ఆమె మానవురాలు, నీకు నాకు లాంటి వాళ్ళే మనిషి. అయితే ఇక్కడ జరిగిన సన్నివేశం ఏమిటంటే, దేవుని యొక్క ఆత్మశక్తి నిన్ను ఆవరించినప్పుడు, నన్ను ఆవరించినప్పుడు, మనందరినీ కూడా ఆవరించినప్పుడు దేవుడే మనందరినీ కూడా తనకు అనుకూలమైనటువంటి వ్యక్తులుగా మార్చుకుంటూ ఉంటాడు. ఎప్పుడైతే నీవు కూడా ఆయన మాటకు తల ఒగ్గుతావు. మన ఇష్టం లేకుండా ఆయన మనల్ని ఏమీ చేయలేడు. అందుకే మనిషి ఎవరికి వాళ్ళు నా ఇష్టం అని చెప్తూ ఉంటారు. ఈ ఇష్టాన్ని దేవుని ఇష్టంగా మార్చాలంటే ఎంతో ఒదుగుదల కావాలి, వినయం కావాలి. ఆ విధంగా దేవుని యొక్క ఆత్మశక్తి చేత నీవు నింపబడాలి అంటే నిన్ను నీవు తగ్గించుకోక తప్పదు ప్రియమైన సహోదరి సహోదరులారా. అదే చేసింది మన మరియ తల్లి. ఇక్కడ ఎప్పుడైతే గాబ్రియేలు దూత వచ్చి సందేశం ఇస్తారో అప్పుడు మరియమ్మ అంటుంది, లూకాసు గారి శుభవార్త ఒకటవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో, అంతటా మరియమ్మ, నేను పురుషుని ఎరుగను కదా, ఇది ఎట్లు జరుగును అని దూతను ప్రశ్నించెను. అందుకు ఆ దూత ఇట్లనెను, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరిస్తూ ఉంది. ఎంత గొప్ప మాట! మరొకసారి విందాం. పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును, అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అనబడును. గొప్ప అనుగ్రహ వరాన్ని దేవుడు మరియ తల్లికి ఒసగినట్లుగా మనకి ఈ ఈ వచనాలు చక్కగా నేర్పుతూ ఉన్నాయి. ఏమిటి సర్వోన్నతుని శక్తి అంటే? లోక సృష్టికర్త అయినటువంటి ఆ సర్వేశ్వరుడు ఇదిగో నీవు పొందబోయేటువంటి ఈ శిశువు ద్వారా సర్వలోకాన్ని కూడా తిరిగి రక్షించటానికి వచ్చేటువంటి ఆ శిశువు నీ ఉదరంలో పుడుతున్నాడు. ఇది పవిత్రాత్మ నీపై వేంచేసి వస్తూ ఉన్నాడు కాబట్టి ఇంతటి గొప్ప శక్తిని నీవు పొందబోతూ ఉన్నావు అనేటువంటి విషయాన్ని అక్కడ దేవుడు మరియ తల్లికి ఎరుకపరిచారు గాబ్రియేలు దూత ద్వారా. ఈ విధంగా దేవుని యొక్క ఉద్దేశాలను తెలుసుకోవాలంటే మనము కూడా ఈ ఆత్మశక్తిని పొందుకోవటానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే మన జీవితాలు నూతనీకరించబడతాయి, క్రొత్తగా మార్చబడతాయి. నవనవ్యముగా దిగిరమ్మ అని ఇందాక పాడుకున్నాం, గుర్తుంది కదా. ఏమిటి నవనవ్యత అంటే? ఆయన వచ్చే ప్రతిసారి కూడా నీ యొక్క ఆత్మ అనేటువంటిది నూతనమైనటువంటి వరాలతోటి, నూతనమైనటువంటి శక్తి చేత, నూతనమైనటువంటి విధానాలు అనేటువంటివి మార్పు చెంది నిన్ను ఒక నూతనమైన వ్యక్తిగా, నన్ను ఒక నూతనమైన వ్యక్తిగా, మనందరినీ కూడా ఒక నూతనమైన వ్యక్తిగా దేవుడు మార్చుతూ ఉంటాడు.
దీనికి ఇక్కడ మరియ తల్లి ఏ విధంగా చెప్పిందో చూడండి. అంతటా మరియమ్మ ముప్పై ఎనిమిదవ వచనంలో, లూకా శుభవార్త ఒకటో అధ్యాయంలో ముప్పై ఎనిమిదవ వచనంలో చెప్తుంది, అంతటా మరియమ్మ, ఇదిగో నేను ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. Praise the Lord, praise the Lord, hallelujah, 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 hallelujah.
Amen. Praise the Lord. Praise the Lord. Hallelujah. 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 Hallelujah.
ప్రియమైన సహోదరి సహోదరులారా, నూతనత్వం అనేటువంటిది ఎప్పుడైతే మనం దేవునికి తల ఒగ్గుతామో అప్పుడు మనలో ఘనకార్యాలు దేవుడు నెరవేరుస్తూ ఉంటాడు. ఇక్కడ మరియ తల్లి దేవుని మాటను విని నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అన్నారు. అదే రీతిగా ఈ లోకంలో ఉండేటువంటి మనందరినీ కూడా దేవుడు జ్ఞానస్నానం ద్వారా పిలుచుకున్నాడు. అలాగే అనునిత్యము కూడా మనం చదివేటువంటి దివ్య గ్రంథ వాక్యాల ద్వారా కూడా మనల్ని పిలుస్తూ ఉన్నారు. అలాగే మనం ప్రతి ఆదివారం కావచ్చు, ప్రతిరోజు కావచ్చు, దివ్య పూజకు కానీ లేదా ప్రసంగాలు వినటానికి కానీ మనం వచ్చినప్పుడు కొన్ని కొన్ని విషయాలు దేవుడు మనకి గురువుల ద్వారా కావచ్చు, పెద్దల ద్వారా కావచ్చు నేర్పుతూ ఉంటున్నారు. ఈ నేర్పబడేటువంటి విషయాలు ఇదిగో గాబ్రియేలు దూత యొక్క వచనాన్ని ఏ విధంగా మరియ తల్లి అంగీకరించి నీ మాట చొప్పున నెరవేరునుగాక అన్నదో, దేవుడిచ్చేటువంటి వాక్కులను బట్టి మన యొక్క హృదయాలలో చలనం కలగాలి, నూతనత్వం రావాలి, దేవుని మాట నేను వినాలి అనేటువంటి ఆ గొప్ప ఆలోచన మనలో కలిగినప్పుడు నిజంగా నీవు కూడా నూతనత్వాన్ని పొందుతూ ఉంటావు. నవనవ్యముగా దిగిరమ్ము. ఎప్పటికప్పుడు మనందరం కూడా లోకాన్ని చూసినట్లయితే లోకంలో రకరకాలైనటువంటి పాపపు స్వభావాలు అనేటువంటివి మనుషుల్ని ఎన్నో విధాలుగా ఆ పాపానికి, దేవునికి వ్యతిరేకమైనటువంటి విధంగా పాపానికి లాగుతూ మన యొక్క జీవితాలను నాశనం చేస్తూ ఉంది పిశాచి. అది ఇప్పుడు జరిగిందే కాదండి. ఆది కాండంలోకి మనం వెళ్ళినట్లయితే అక్కడ కూడా ఏవమ్మని దేవుడు మహా గొప్ప స్థితిలో సృష్టించాడు. అయితే ఆ స్థితిని ఇదిగో ఆయన ఆ ఆదాము ఏవమ్మలు అలా కాపాడుకోలేకపోయారు, పిశాచికి లోబడ్డారు. అలాంటి జీవితమే మనందరం కూడా ఈ లోకంలో ఉంటూ ఉన్నాం. కాబట్టి దేవుడు తన యొక్క ఆత్మశక్తిని పంపించి ఈ ఆత్మ వరాల చేత మనందరం కూడా నింపబడాలని దేవుని యొక్క కోరిక. అందుకే ఈ నూతనీకరణ, దేవునితో ఏకం కావటం అనేటువంటిది, దేవునితో మన యొక్క జీవితాన్ని మమేకం చేసుకోవటం అనేటువంటిది. ఈ విధంగా ఎప్పుడైతే మనం మరియ తల్లిలాగా దేవుని మాటను నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని చెప్పగలుగుతావో, దానికి తగ్గట్టుగా నీ తలను వంచగలుగుతావో, దానికి తగ్గట్టుగా మనలో అలజడిగా తెలిపేటువంటి కార్యక్రమాలన్నిటినీ కూడా దేవా నీ చిత్తమని నీవు చెప్పగలుగుతావో అప్పుడు దేవుడు నిన్ను వశం చేసుకుంటాడు. కాబట్టి మనకి మేలైనా కీడైనా ఇబ్బంది అయినా సమస్య అయినా మన కష్టాలలో కూడా ఆదుకోగలిగేటువంటి దేవుడు ఈ దేవుడు. కాబట్టి నీకు అలాంటి ఆత్మ అనుగ్రహాన్ని దేవుడు ఇస్తూ ఉంటారు. కాబట్టి దైవ అనుభవాన్ని పొందుకోవటానికి అనునిత్యము కూడా మన జీవితాలలో మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. అందుకు మనందరం కూడా ఈ విధంగా నూతనీకరణ అనుభవాల్ని రోజు రోజు కూడా పొందుకుందాం. ప్రతిరోజు కూడా ఒక్కొక్క అంశం మీద మనం ధ్యానిస్తూ ఉంటే నీవు నేను మనందరం కూడా దేవునికి సన్నిహితులం కాగలమనేటువంటి విషయాన్ని దేవుని ముందు మనందరం కూడా ఎరుకుపరచుకోవటానికి అవకాశం ఉంటుంది. మన యొక్క బలహీనతల్ని ఆయన ముందు పెట్టుకోవాలి, మన చేతకానితనాన్ని ఆయన ముందు పెట్టుకోవాలి. మనం ఈ లోకంలో అంతా సంపాదించిన దేవుని యొక్క కృపను బట్టి మన ఆత్మని నిజంగా కోల్పోతే మనకు వచ్చేది ఏమీ లేదండి. అందుకే బైబిల్లో చెప్పబడుతుంది, లోకమంతా సంపాదించి ఆత్మను పోగొట్టుకుంటే నీకు ప్రయోజనం ఏమిటి అని. నీ విలువైనటువంటి ఆత్మని దేవునికి అంకితం చేయటానికి మానవులమైనటువంటి మనందరం కూడా ఆత్మ అనుగ్రహాన్ని పొందుకుంటూ ఆత్మతో ముందుకు నడిచినట్లయితే మనం వేసే ప్రతి అడుగు, తలంచే ప్రతి తలంపు, తీసుకునే ప్రతి నిర్ణయం కూడా దేవునికి ఇష్టమైనటువంటిదిగా మార్చాలనేటువంటిది దేవుడు మనకి నేర్పుతూ ఉంటారు. ఎప్పుడు? నీవు ఆయనకి వశమైనప్పుడు. ఆ విధంగా మరియ తల్లి రాబోయే కష్టాలన్నీ కూడా అనుభవించడానికి గొప్ప శక్తిని పొందింది. అందుకే సిలువ వేదనలు ఆమె భరించగలిగింది. అలాగే మన జీవితాలలో కూడా మనం కష్టాలు లేకుండా ఏమి ఉండవండి. ఈ కష్టాలలో కూడా ఏ విధంగా మనం దేవుని శక్తి చేత బయటపడాలో అనేటువంటి విషయాలను కూడా ఈ ఆత్మశక్తి, ఈ నూతనీకరణ మనందరికీ కూడా ప్రబోధ చేస్తూ ఉంటుంది. అందుకే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ పవిత్రాత్మ నూతనీకరణ అనేటువంటిది మనందరి జీవితాలలో కూడా మరొక అడుగు ముందు వేయటానికి, ఆ విధంగా దేవునికి మనందరం కూడా సొంతం అవటానికి ఇది ఎంతగానో తోడ్పడుతూ ఉంటుంది. కావున మనందరం కూడా దేవుని దగ్గరికి రావటానికి ప్రయత్నం చేయాలి. ఈ లోకం అనేటువంటిది రకరకాలైనటువంటి పాప జీవితంతో ఉంటూ ఉంటుంది కాబట్టి దానిలో నుంచి మనం బయటపడాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి జీవితంలో నుంచి బయటపడినప్పుడే మనలో నూతనీకరణ, నూతనమైనటువంటి జీవితం అనేటువంటిది మనందరం కూడా పొందుకోగలం. అదే నవనవీయంగా దేవుడు నీకు నాకు ప్రసాదించే దైవ ఈ వరాన్ని రోజు రోజు కూడా సంపాదించుకోవటానికి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఆ విధంగా దైవ శక్తిని మీరందరూ కూడా పొందుకుంటూ మీరు మీ యొక్క జీవితాల్ని నూతనపరుచుకోవాలని ప్రత్యేకంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఆ దేవదేవుడు మిమ్మందరినీ కూడా దీవించి కాచి కాపాడుదురుగాక. ఆత్మశక్తి మిమ్మందరినీ ఆవరించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడైన సర్వేశ్వర, ఈ రోజున ప్రత్యేకంగా ఈ మాటలు వినేటువంటి వినికిడిని నీవు నాకు ప్రసాదించినందులకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా రోజు ఏదో క్రొత్తదనాన్ని చూడాలని కోరుకుంటారు నాయన. క్రొత్త బట్టల కోసం ఆశపడతారు, క్రొత్త విధానాల కోసం ఆశపడుతూ ఉంటారు. అదే రీతిగా ప్రభు, నేను కూడా నీ ఆత్మశక్తితో నాలో ఉండేటువంటి దుష్ట శక్తులను పారద్రోలుకొని నీ ఆత్మ అనుగ్రహాల చేత నింపబడేటువంటి భాగ్యాన్ని నాకు దయచేయండి. నన్ను నీ సొంతం చేసుకోవటానికి ప్రభువా, నన్ను నూతనీకరించడానికి, నూతనపరచడానికి నాలో నీకు ఆటంకకరమైనవి ఉన్నట్లయితే వాటిని తొలగించి ప్రభువా నిన్ను చేరుకోవటానికి నాకు కావలసిన నూతనత్వాన్ని దయచేయమని, ఆ నూతనత్వంలో నీతో అడుగిడే భాగ్యాన్ని మరియ తల్లిలాగా నీ చిత్తం నెరవేరునుగాకని చెప్పగలిగే మనస్సుని నాకు ప్రసాదించండి. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. దేవుడు.